ప్రతి ఒక్కరి లైఫ్లో ఎప్పుడు ఒకేలాగా రోజులు గడుస్తూ ఉంటాయా? మంచి రోజులు ఉంటాయి, చెడ్డ రోజులు ఉంటాయి. మంచి రోజులు ఉన్నప్పుడు happy, నో ప్రాబ్లం. అదే చెడ్డ రోజుల్లో అంటే because of anything, ఏదైనా మూడ్ ఆఫ్ అవ్వటం కానీ, బాధగా అనిపించటం కానీ, అలాంటి చెడ్డ రోజుల్లో యూజువల్గా మనం ఒంటరిగా ఉండడానికి ఇష్టపడతాం. అలా ఒంటరిగా ఉంటూ ఫోన్ ఎప్పుడైనా తీసుకొని ఇలా సోషల్ మీడియాని స్క్రోల్ చేస్తూ ఉంటాం. అలా చేస్తూ ఉన్నప్పుడు మన ఫ్రెండ్స్ కానీ, రిలేటివ్స్ కానీ వారు హ్యాపీగా ఉన్న పిక్స్ని, వీడియోస్ని, వారు ఎక్కడికైనా ట్రిప్స్కి వెళ్ళిన పిక్స్ are వీడియోస్ని షేర్ చేసి ఉంటారు కదా. అది చూడగానే ముందుగానే మన రోజు చెడ్డగా నడుస్తుంది. అది చూడగానే ఇక మనకి అట్లీస్ట్ ఫర్ అ second ఏమనిపిస్తుంది, ఏం థాట్ వస్తుంది? వారి లైఫ్ ఏంటి ఇంత బాగా ఉంది, నా లైఫ్ ఏంటి వాల్యూ లేకుండా ఇలా అయిపోయింది, ఎందుకు నాది ఇలా ఉంది అన్న థాట్ రావడం అనేది సహజమే. దానికి మీరేమీ బాధపడనవసరం లేదు. కంపారిజన్ అనేది చాలా పెద్ద ఎనిమి అన్నమాట. అంటే మన happiness ని దూరం చేస్తుంది. కానీ అట్లీస్ట్ ఫర్ అ second ఆ కంపారిజన్ అనే థాట్ మన మైండ్లోకి వస్తుంది, ప్రతి ఒక్కరి మైండ్లోకి వస్తుంది, అది సహజమే. కానీ మనం ఎప్పుడైతే దీన్ని పోగొట్టుకోగలుగుతామో అప్పుడు మనం హ్యాపీగా ఉండగలం, మన రోజుల్ని కూడా, చెడ్డ రోజుల్ని కూడా హ్యాపీగా చేసుకోగలం. అందుగురించి గౌతమ్ బుద్ధుడు మనకి ఎంతో సూపర్ టెక్నిక్ని ప్రసాదించారు. ఆ technique ఏంటి అంటే ముదిత technique. ముదిత అంటే మనం అలాంటి ఫ్రెండ్స్ యొక్క వీడియోస్ కానీ పిక్స్ని కానీ చూసినప్పుడు కంపారిజన్ అనేది పక్కన పెట్టి వాళ్ళు ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు, వారు ఎప్పటికీ ఇలానే ఎంజాయ్ చేస్తూ ఉండాలి అని వారిని బ్లెస్ చేయటమే ముదిత అన్నమాట. మీకు అనిపించవచ్చు నా లైఫ్కి వాల్యూ లేదని నాకు బాధగా ఉంటే వారిని బ్లెస్ చేయమంటారు ఏంటి అని. అలా బ్లెస్ చేయటం వలన first of all comparison thought అనేది మీ నుంచి వెళ్ళిపోతుంది. కంపారిజన్ థాట్ వెళ్ళిపోతే సగం happiness అనేది మీకు అక్కడే ఆల్రెడీ వచ్చేస్తుంది. ఆ తర్వాత మనం ఇతరులకి ఎప్పుడైతే బ్లెస్ చేస్తామో ఆ బ్లెస్సింగ్స్ ఏదో ఒక రూపంలో మనకి తప్పక తిరిగి వస్తాయి అన్నమాట. సో అదే ముదితా technique. సో ఇంకోసారి ఎప్పుడైనా మీకు ఈ కంపారిజన్ అనే థాట్ మీ మైండ్లోకి రాగానే ఇమీడియట్గా ఈ ముదితా టెక్నిక్ని ట్రై చేయండి, వారిని బ్లెస్ చేయండి, వారు ఇంకా సంతోషంగా లైఫ్ని ఎంజాయ్ చేయాలి అని బ్లెస్ చేస్తూ ఉండండి. మీ లైఫ్ కూడా సంతోషంగా మారిపోతుంది. అప్పుడు ఈ కంపారిజన్ అనే థాట్ వెళ్ళిపోవడమే కాకుండా మీ లైఫ్ని ఇంప్రూవ్ చేసుకోవటానికి మీరు ఏ విధంగా కష్టపడాలి అన్న దాని వైపు మీ మైండ్ కూడా వెళ్తుంది. మన కంట్రోల్లో ఉన్న వాటి పైన మనం శ్రద్ధను పెట్టాలి, కానీ మన కంట్రోల్లో లేని వాటి పైన మనం శ్రద్ధని అస్సలు పెట్టకూడదు. అప్పుడే మనము హ్యాపీగా ఉండగలం, మన చుట్టూ ఉన్న వ్యక్తులు కూడా హ్యాపీగా ఉంటారు. సో ఈ ముదితా టెక్నిక్ని తప్పక ట్రై చేయండి. ఆల్వేస్ స్మైలింగ్తో హ్యాపీగా ఉండండి. All the best.